Victory Wings ప్రేక్షకులకి నమస్కారం. మనం ఏదైనా ఒక మాట నోటి నుంచి వదిలేమనుకోండి, దాన్ని మరలా మనం వెనక్కి తీసుకోవడం అనేటువంటిది చాలా కష్టమైనటువంటిది. అందుచేత మాటకి ఎంత విలువ ఉందో ఈ యొక్క సంఘటన వినండి. ఒక వృద్ధురాలి వయస్సు దాదాపు 85 ఏళ్ళు. ఆమెది యూదుల కుటుంబం. రెండో ప్రపంచ యుద్ధం నాటికి అంటే 1939లో ఆమె 12 ఏళ్ల బాలిక. ఆమెను ఆమె తల్లిదండ్రులను, సోదరుడిని జర్మనీ వాళ్ళు ఖైదు చేశారు. ఆమె తల్లిదండ్రుల్ని వేరే ప్రాంతాలకి పంపేశారు. ఆ తర్వాత వాళ్ళు ఏమయ్యారో తెలియదు. ఈ 12 ఏళ్ల పిల్లకి ఆమె 8 ఏళ్ల సోదరుడిని మాత్రం ఒక రైల్వే స్టేషన్కి తీసుకెళ్ళి అక్కడ 4 రోజుల పాటు ఉంచారట. అప్పుడు శీతాకాలం అవడం వల్ల చలి భరించలేనంతగా ఉంది. 4 రోజుల తర్వాత ఒక రైలు వచ్చిందట. ఆ రైల్లో వాళ్ళందరినీ ఒక పశువుల మందల్ని ఎక్కించినట్టుగా ఆ రైల్లో నింపేశారట. పాపం ఆ 8 ఏళ్ల పసివాడు రైలైతే ఎక్కాడు కానీ తన బూట్లు స్టేషన్లోనే మర్చిపోయాట. అక్కకు చాలా కోపం వచ్చిందట. తెలివి తక్కువ విధవా, ఎక్కడికి వెళ్ళినా నీ సంగతి నేను చూసుకోవాల్సిందేనా? నేను పట్టించుకుంటూనే ఉండాలి. నీ కాలి బూట్ల సంగతి కూడా నువ్వు చూసుకోకపోతే ఎలాగా అని తమ్ముడి మీద కేకలేసింది. తమ్ముడితో ఆ అక్క అన్న చివరి మాటలు అవేటండి. ఎందుకంటే ఆ తర్వాత వాళ్లను వేరువేరు రైళ్లల్లో పంపేయడం జరిగింది. అక్క మళ్ళీ ఆ తమ్ముణ్ణి చూడనే లేదు. తమ్ముడు పాపం అప్పుడే ఎప్పుడో చనిపోయాడు. 6 సంవత్సరాలు ఆ కిక్కిరిసిన జర్మన్ జైళ్లలో, నిర్బంధ శిబిరాల్లో మగ్గిన తర్వాత ఆ అమ్మాయి ఎలాగో ప్రాణాలు నింపుకొని అమెరికాకు వలస వెళ్ళగలిగింది. ఆమె మాకు మాట చెప్పింది. ఆమె జర్మన్ ఖైదు నుంచి సజీవంగా, స్వేచ్ఛగా ఎంతో భవిష్యత్తును తన ముందు ఉంచుకొని బయటకు అడుగుపెట్టిన రోజున ఒక నిర్ణయం తీసుకుందిట. ఏమిటో తెలుసా అండి? జీవితంలో ఇక ముందు ఎప్పుడూ కూడా ఎవ్వరితోనూ తర్వాత తాను పాశ్చాత్తాపడేటంత కటువైన మాటలు పలకకూడదని. ఎందుకంటే ఆ మాటలే తన వాళ్లతో మాట్లాడే ఆఖరి మాటలు కావచ్చు. అది వివేకం అంటే అండి, అది మనోబలం అంటే. మరిన్ని మంచి విషయాలతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మీ phanindraGotety. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట కొట్టడం మర్చిపోకండి.